BHASKARS AREA YouTube channel కు స్వాగతం. బెల్ లో ఇంజనీరింగ్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలవ్వడం జరిగింది. మరి బీటెక్ అర్హతతో ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. బీటెక్ అర్హతతో 229 ఇంజనీరింగ్ ఉద్యోగాలు, ఏడాదికి 12.5 లక్షల వరకు జీతం. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం. BEL Bengaluru 229 engineering posts. Bharat Electronics Limited మరో భారీ జాబ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ప్రకటన ద్వారా ఇంజనీరింగ్ పోస్టులను భర్తీ చేయనుంది. BEL fixed tenure engineering recruitment 2024 229 engineering ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదల. డిసెంబర్ 10 దరఖాస్తులకు చివరి తేదీ. BEL engineering recruitment 2024 భారత ప్రభుత్వ రంగ సంస్థ ఆధ్వర్యంలోని సంస్థల్లో ఉద్యోగాలంటే ఎమ క్రేజ్. తాజాగా రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన Bharat Electronics Limited BEL fixed tenure basic పై ఇంజనీర్ల నియామకానికి దరఖాస్తులు కోరుతోంది. ఈ జాబ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా 229 ఇంజనీరింగ్ ఉద్యోగాలు భర్తీ చేయనుంది. ఈ 229 ఇంజనీరింగ్ ఉద్యోగాల్లో యూఆర్ అంటే అదర్స్ కు 99, ఈడబ్ల్యూఎస్ కు 20, ఓబీసీకి 61, ఎస్సీకి 32, ఎస్టీలకు 17 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక వీటికి electronics, mechanical, computer science, electrical విభాగాల్లో బీటెక్ చేసినటువంటి వారు ఈ ఉద్యోగాలకు అర్హులు. బిఈ, బీటెక్, బిఎస్సి ఇంజనీరింగ్ ఉత్తీర్ణులైన అర్హులు ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకోవచ్చు. డిసెంబర్ 10వ తేదీలోగా ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలి. రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. అభ్యర్థులు పూర్తి వివరాలు తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్ అయినటువంటి https://bel-india.in అనే వెబ్సైట్ చూడొచ్చు. అలాగే అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ లింక్ కూడా ఈ వెబ్సైట్ లో అందుబాటులో ఉంటుంది. ఇక ఈ పోస్టులకు సంబంధించి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ లేదా interview, document verification, medical examination ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. త్వరలో రాత పరీక్ష నిర్వహణ తేదీని కూడా వెల్లడించనున్నారు. ఇక ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన ముఖ్య సమాచారం గమనించినట్లయితే ఫిక్స్డ్ టెన్యూర్ ఇంజనీర్ పోస్టులు 229 ఉన్నాయి. వీటికి దరఖాస్తు చేసుకోవడానికి electronics, mechanical, computer science, electrical విభాగాల్లో ఖాళీలు అనేవి ఉన్నాయి. వీటికి అర్హత ఏంటి అంటే BE, BTech, BSc engineering, electronics, mechanical, computer science, electrical engineering ఉత్తీర్ణత ఉండాలి. గరిష్ట వయో పరిమితి నవంబర్ 1, 2024 నాటికి 28 సంవత్సరాలు మించకూడదు. వేతనం నెలకు 40,000 నుంచి 1,40,000 వరకు ఉంటుంది. అంటే ఏడాదికి సుమారుగా 12 లక్షల నుంచి 12.5 లక్షల వరకు జీతంగా అందుకోవచ్చు.
ఇక ఎంపిక ప్రక్రియ గమనించినట్లయితే computer based test, interview, document verification, medical examination ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఫీజు 400 రూపాయలు ప్లస్ GST. SC, ST, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు ఫీజు నుంచి మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ విధానంలో అప్లై చేయాలి. Job location Bengaluru complex, Ambala, Jodhpur, Bathinda, Mumbai, Vizag, Delhi, Indore, Ghaziabad తదితర ప్రాంతాల్లో పనిచేయాల్సి ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఇక్కడ పేర్కొన్నటువంటి విభాగాలలో మరి బీటెక్ పూర్తి చేసినటువంటి వారైతే వెంటనే మరి బెల్లో ఉన్నటువంటి ఈ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది బెల్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ లో 222, 229 ఇంజనీరింగ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.